జై శ్రీరామ్. రేపు శ్రీ కాశీ విశ్వేశ్వర వీరాంజనేయ స్వామి దేవస్థానంకి వెళ్ళి ఏప్రిల్ పదిహేడు తారీఖు ఏదైతే అపర భద్రాద్రిగా పేరుగాంచినటువంటి సిరసనగండ్ల శ్రీరామచంద్ర స్వామి యొక్క దేవస్థానానికి బయలుదేరేటువంటి ఈ ర్యాలీలో యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలని, ఆ యొక్క దేవదేవుని దర్శించుకోనిక, హిందువుల ఐక్యత చాటనిక ర్యాలీ ముఖ్య ఉద్దేశం. గతంలో ర్యాలీ ప్రారంభం చేసేటప్పటి నుంచి అక్కడ అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం చేయాలని ఫస్ట్ డిమాండ్ చేసుకున్నాం. రెండవది అయోధ్యలో నిర్మాణం జరిగింది. సిరసనగండ్ల సీతారామచంద్ర స్వామి యొక్క దేవస్థానాన్ని ఐదు వందల చరిత్ర గల చరిత్ర ఉన్నటువంటి ఆ దేవాలయాన్ని అభివృద్ధికి తీసుకురావాలని అనేక సంవత్సరాలు గవర్నమెంట్ మారుతా ఉన్నాయి. ఇప్పుడు మనకు ఒక అదృష్టం వచ్చిందని నేను భావిస్తున్నా. ఈ ప్రాంతానికి చెందినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, ఆ యొక్క సీతారామచంద్ర స్వామి యొక్క దేవస్థానానికి మంచి రోజులు వస్తున్నాయని నేను ఆశిస్తున్నా. ఆయన ఆ యొక్క దేవాలయాన్ని అనేక సార్లు సందర్శించిండు ముఖ్యమంత్రి గారు. దాని మీద కొంచెం శ్రద్ధ చూపించి వందల కోట్లు విడుదల చేసి ఫోర్ వే లైన్ కూడా వేయించి ఆ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క రేపు జరగబోయే పదిహేడు తారీఖు నాడు ఏదైతే మనము రామదండు ర్యాలీగా బయలుదేరుతామో, ఆర్కపల్లి నుంచి బయలుదేరి బ్రాహ్మణపల్లి, ఇరువేను, సిరసనగండ్ల బయలుదేరుతున్న ర్యాలీలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.